వద్దు వద్దు మేడం,
వద్దు వద్దు అంటే నాకు ఇంకా ముద్దొస్తుంది.
మేడం వద్దు మేడం, మీకు దండం పెడతా మేడం. మేడం
మీ బాయ్స్ కావాలి కావాలి అని తిరుగుతారు కదరా. రా రా.
నిజమైన అమ్మాయి అయితే ఓకే, కానీ నువ్వు.
ఓహో, దయ్యమని తెలిసిన తర్వాత మూడు రావడం లేదా? త్వరగా బట్టలు తీసేయి, రా దగ్గరికి రా. నీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందే.
ఆహా.
అరే కొంపతీసి చచ్చిపోయాడేమోరా.
రేయ్, అది చావరుపు కాదురా.
అవును, అది చావరుపు కాదురా, కామారుపు.
అరే ముందు ముందు మనకో ఉందిరా, నెక్స్ట్ మనమేరా.
లోపల వాడు చాలా హాట్గా ఉన్నాడు. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. రేపు ఇంకొకడు. ఈ రోజుకి వెళ్ళండి.
బా
రేయ్,
అర్థమైంది, మీరేం చెప్పక్కర్లేదు మేడం, రేపు ఏ టైంకి వచ్చేస్తాం. ఇంకేం ప్లాన్స్ లేవు మేడం మాకు.
ఏంట్రా అందరూ ఒకే చోట కూర్చున్నారు? మళ్ళీ ఏ ఆంటీకైనా లైన్ వేయడానికి ప్లానా?
నువ్వు ప్రతిసారి ఆంటీ ఆంటీ అనమాకు.
ఒకప్పుడు ఆంటీలు చూస్తే అప్సరసల్లా కనిపించేవారు, ఇప్పుడే దెయ్యాల్లా కనబడుతున్నారు.
ఎవరైనా బాగా కొట్టారా? అయినా ఆంటీలు ఆంటీలు అంటారు, అమ్మాయిలు ఇష్టం లేదా? మీకేదో జరిగిందిరా, కానీ మీరు చెప్పడం లేదు.
ఏమని చెప్పాలి, ఎవరికని చెప్పాలి, మా బాధ ఎవరికి చెప్పలేనిది.
ఇలాంటి బాధల కోసం చిన్నప్పుడు మా నాన్నమ్మ నాకు ఒకటి చెప్పింది.
ఏమని చెప్పిందో చెప్పు. చెప్పింది చెప్పింది అంటే మాకు ఏ అర్థం అవుతుంది? టైం చూస్తే కొంచెమే ఉంది, సాయంత్రం ఆరైందంటే చాలు దడపుట్టేస్తుంది.
ఊడల మర్రి ఆ చెట్టుకి మనకున్న ప్రాబ్లమ్స్ రాసి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ మనం వెళ్ళి చూసేసరికంతా ఆ పేపర్ వెనకాల సొల్యూషన్ రాసుంటుందంట.
నాకు చిన్నప్పుడు మా బామ్మ చెప్పింది.
ఏంటి అవి నిజంగా ఉంటాయా?
మా నాన్న కూడా చాలాసార్లు చెప్పాడు.
ఆ చెట్టు ఎక్కడుంది?
ఇక్కడే అవుట్స్కట్స్లో.
నీకు దండం పెడతామే, ఆ చెట్టు దగ్గర తీసుకెళ్ళవే.
మరి నాకేమిస్తావు?
నీకు బ్ర
ఇంకోసారి గిఫ్ట్ వాడు ఇస్తామంటే చంపేస్తాను. ఇయ్యప్ప, నీకు మంచి గిఫ్ట్ కొనిస్తామే.
నైస్, అందరూ కరెక్ట్ టైంకి వచ్చారు. అంత తొందరగా ఉందా? ఇంకొకడెక్కడా?
మాకు తెలుసు కదా మేడం మీ టైమింగ్, అందుకే వచ్చాం.
ఈరోజు నీతోనే ఎంజాయ్. చెప్పు, నీకు ఏ టైప్ ఇష్టమో?
తమన్నా అంటే ఇష్టం, ఆ టైప్ ఉండగలవా ఏంటి?
ఓహో, నీకు తమన్నా కావాలా? నీకు నేను ఇష్టం లేదా? రూపం చేంజ్ కాదు, డ్రెస్ కావాలంటే చెప్పు.
ఇక్కడ మా ఇష్టంతో పనే ఉంది మేడం. కోరిక మీదే, కలరు మీదే, అంతా మీ ఇష్టం.
ఆహా, ఈరోజు ఇంత ఫ్రీగా ఉన్నారేంటి? అమ్మాయిల్ని మీరు ఏ డ్రెస్లో ఎక్కువ ఇష్టపడతారు?
Yellow,
red,
white.
Wow, sexy colours.
మా బాయ్స్కి అమ్మాయిలు బట్టలు లేకుండా చూడటం ఇష్టం.
హా? ఏంటిరా మీరందరూ ఇలానే ఆలోచిస్తారా?
ఏంటంటే కనీసం మాకు మనసులో కూడా ప్రైవసీ లేదా?
ఈ ఇంట్లోకి వచ్చాక మీ ఒంట్లో ప్రతి పార్ట్ నాదే. This is my ruling place.
ఇంకెందుకంటే ఆలస్యం, రూమ్లోకి వెళ్దామా?
రోజు రోజుకి రూమ్లో కంటే చాలా బోరింగ్. కొత్త ప్లేస్కి తీసుకెళ్ళండి.
కొత్త ప్లేస్ అంటే మొన్నే మా ఫ్రెండ్ రూమ్ తీసుకున్నాడు, అక్కడికి వెళ్ళిపోదామా మేడం?
బయట వద్దు, ఇంట్లోనే ముద్దు. ఓ పని చేద్దాం, ఈరోజు ఈ సోఫాను వాడుకుందాం.
మరి వీళ్ళిద్దరు మేడం?
ఏదైనా జ్యూస్ ఇస్తాను, వాళ్ళు తాగుతూ ఇక్కడే కూర్చుని ఎంజాయ్ చేస్తారు. మనం పని కానిద్దాం.
సినిమా రైటర్స్ కూడా రాని ఆ భూత ఆలోచనలు దీనికి వచ్చేస్తున్నాయి.
ఎలాగో వాళ్ళు ఉంటారు కాబట్టి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళనే ప్లాన్ చేద్దాం, వెరైటీగా ఉంటుంది.
అయ్యో అయ్యో అయ్యో, నువ్వు దెయ్యమా కాంపిసాచవే నువ్వు.
ఇలా అయితే బాగుంటుంది. నేను మిమ్మల్ని ఒక ప్లేస్లో నిలబెడతాను, కదలకుండా అక్కడే నిలబడండి. ఒక సింగిల్ వేసుకుంటాను. Wow, nice flowers. Correct టైంకి వచ్చావు. రా, నీతో సింగిల్ వేసుకుంటా.
ఆ, ఆ, అబ్బా, ఆ, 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 అబ్బా. ఈ చెట్ట ఎక్కడ చూసినా పిచ్చి పిచ్చిగుంటే ఇది మన ప్రాబ్లం తీరుస్తుందా?
అరే ఎదవా, ఫస్ట్ దండం పెట్టుకో. చూడటానికి ఇలాగే ఉంటుంది, ట్రై చేసి చూడు.
అదే కరెక్టే రోయ్. గొప్ప గొప్ప వాళ్ళంతా పిచ్చి పిచ్చిగా ఉంటారు. ఈ గొప్ప చెట్లు కూడా ఇంతేనేమో.
అరే మీ ప్రాబ్లమ్స్ అన్నీ పేపర్పై రాయండిరా. ఓహో, ఆల్రెడీ రాసుకుని వచ్చారనమాట. ఓకే పదండి, రేపు మార్నింగ్ ఈ టైంకి వద్దాం. మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ పేపర్పై రాసుంటుంది.
ఇవాళ మాకు అర్జెంట్ పని ఉంది, రేపు కలుద్దాం.
ఈ టైంకి ఏం పని ఉంది మీకు?
మాకు చాలా సీక్రెట్స్ ఉంటాయి, మీకు చెప్పం. మాకు టైం అవుతుంది, పదండ్రా.